హాయ్ అండి, welcome to DutiSri Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ Vijayadasami శుభాకాంక్షలండి. ఈరోజు Navaratri చివరి రోజు కదండి. ఈరోజు అమ్మవారిని రాజరాజేశ్వరి దేవి రూపంలో పూజిస్తాము. నేను రాజరాజేశ్వరి దేవి అమ్మవారిని ఎలా అలంకరించాను, పూజ ఏ విధంగా చేశాను, బొమ్మల కొలువు ఎలా పెట్టాను, అమ్మవారిని ప్లేట్లో డెకరేట్ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూస్తూ Dasara గురించి కూడా కొన్ని విషయాలను చెప్పుకుందామండి. Dasara అనేది దశహర అంటే 10 పాపాలను నశింపచేసేది అని అర్థం. మరో పేరు Vijayadasami అంటే చెడుపైన మంచి గెలిచిన రోజు. Navaratri 9 రోజులు అమ్మవారు దుర్గాదేవి రూపంలో మహిషాసురుడిని సంహరించారు. 10వ రోజు అనగా Vijayadasami రోజున విజయం సాధించింది. అందుకే ఈరోజు Dasaraగా పండుగ జరుపుకుంటాం. అంతేకాదండి, ఈరోజు శ్రీరాముడు రావణాసురుడిని సంహరించిన రోజు కూడా అండి. దీనికి ఇంకొక కథ కూడా ఉందండి. ఈరోజు వనవాస సమయంలో పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టులో దాచారు. Vijayadasami రోజున వాటిని తిరిగి తీసుకొని కౌరవులతో యుద్ధం చేసి విజయం సాధించారు. అందువల్ల అధర్మంపై ధర్మం గెలిచిన రోజుగా Dasara ప్రసిద్ధి చెందింది. ఈరోజు ఆయుధ పూజ, విద్యారంభం చేస్తారు. కొత్త పనులు, వ్యాపారం మొదలు పెట్టడానికి ఇది శుభప్రదంగా పరిగణిస్తారు. ఈరోజు బొమ్మల కొలువు కూడా ఏర్పాటు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో రావణ దహనాన్ని చేసే సాంప్రదాయం కూడా ఉంటుంది. Vijayadasami రోజున పూజ చేస్తే భక్తులకు విజయం, జ్ఞానం, ధైర్యం, ఐశ్వర్యం కలుగుతాయి. పాపాలు తొలగి కొత్త శుభారంభాలు కలుగుతాయి. ఇక్కడ నేను బతుకమ్మను తయారు చేస్తున్నానండి, పూల పేర్పు. ఈ బతుకమ్మను తయారు చేసి నేను ఈరోజు బొమ్మల కొలువులో పెట్టానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈరోజు పూజలో మొదటిగా గణపతి పూజతో ప్రారంభించాలండి. తర్వాత శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దర్శించుకొని షోడశోపచార పూజను చేసి అష్టోత్తర శతనామావళి, పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులతో పూజించుకోవాలి. నైవేద్యాన్ని సమర్పించి హారతి ఇచ్చి చివరిగా పూజని ముగించేసేయాలి. ఇది నేను మా ఇంట్లో నేను చేసిన బొమ్మల కొలువు అండి. బొమ్మల కొలువులో ఉన్న దశావతారాలని కూడా వీడియో చేసి పెట్టానండి. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వెళ్ళి ఆ వీడియోని కూడా చూడండి.
అమ్మవారికి 9 అనే సంఖ్య ఇష్టం కదండి, అందుకని నేను 9 ప్రమిదలలో, ఆ ప్రమిదల్ని కూడా పిండితో తయారు చేసిన ప్రమిదలలో నూనె వేసి వెలిగించానండి. నైవేద్యంగా 11 రకాలని వండి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి చివరిగా హారతిచ్చి ఈరోజు పూజను ముగించేశానండి. మీరు మీ ఇంట్లో దసరాని ఎలా జరుపుకున్నారో నాకు తెలియచేయండి కామెంట్ సెక్షన్లో. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అంతే కదండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో కూడా నా వీడియోని షేర్ చేయండి. బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలా చేయటం వల్ల నేను పెట్టే వీడియో త్వరగా మీ వరకు చేరుతుంది. ప్లేట్లో అమ్మవారి ఫేస్ని కూడా తయారు చేశానండి, అది ఒకసారి చూసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా నేను పొంగలి, పులిహోర, దద్దోజనం, గారెలు, పెరుగావడ, పానకం, వడపప్పు, అన్నము, కూర, చివరిగా కొబ్బరికాయను కూడా సమర్పించానండి. ఈ Navaratri మొదలుపెట్టిన దగ్గర నుంచి చివరి రోజు వరకు ఎటువంటి విఘ్నాలు లేకుండా చాలా హ్యాపీగా పూజను సాగించగలిగానండి. మీరు కూడా ఈ వీడియోలన్నీ చూసి నాకు సపోర్ట్ చేశారండి. అట్లా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి చాలా thanks అండి. ఇవే కాదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ని ఇంకా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కూడా ఆశిస్తున్నానండి. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతేకాదండి, నిన్న మా పాపకి మా అపార్ట్మెంట్లో వాళ్ళు కన్యా పూజ చేశారండి. ఆ వీడియో క్లిప్ను కూడా యాడ్ చేశాను, అది కూడా చూసేయండి. అందరికీ మరొకసారి Vijayadasami శుభాకాంక్షలు. హ్యాపీ Dasara.
Thanks for watching. Please do like, share and subscribe. Bye bye.